దయచేసి మీ ద్వారా అఫ్ కోర్స్ మీరు కూడా రెండు సార్లు నేమ్ చేసిండు ఒక మంత్రిని స్పీకర్ గారు నేమ్ చేసే పరిస్థితి వచ్చిందంటేనే ఆ మంత్రి అవమానంగా ఫీల్ కావాలి ఎందుకంటే ఎల్ఏ మినిస్టర్ పోయి పక్కన కూర్చొని అంగివాటి గుంజినా కూర్చుంటలేడు ఆయన ఆయన పరిస్థితి అది అయితే విషయం ఏంటంటే ఆయన ఇందాక ఎల్ఏ మినిస్టర్ గారు డైరెక్ట్ గా ఎవరి మీద ఆరోపణలు చేయొద్దని రూల్ బుక్ తెచ్చి చూపించాడు ఇప్పుడు మంత్రి గారు లేచి కాళేశ్వరం కమిషన్ హరీష్ రావు అని చెప్పి మరి నా మీద ఆరోపణలు చేసిండు కదా శుద్ధులు నాకే చెప్పడం కాదు శుద్ధులు అందరికీ చెప్పడం కూడా శ్రీధర్బాబు గారు నేర్చుకోవాలి ఇప్పుడు ఆ విషయం కూడా మంత్రి గారు నా మీద చేసిన ఆరోపణల మీద చర్చ పెట్టండి ఆన్సర్ ఇస్తా మరి ఆయన వెంకటరెడ్డి గారి కమిషన్ లిస్ట్ చదువు నేను చదువుతాను కాకపోతే నాకు విజ్ఞత ఉంది నోటీస్ ఇచ్చి చదువుతా దయచేసి వారు మాట్లాడినటువంటి అన్ని వ్యాఖ్యలు ప్రశ్నకు సంబంధం లేని వ్యాఖ్యలన్నీ కూడా సభ రికార్డుల నుంచి తొలగించాలని మీ ద్వారా కోరుతున్నా శ్రీధర్ బాబు గారు మా గురించే లేచి చెప్పడం కాదు మీ మంత్రులు మీ సభ్యులు తప్పు చేసినప్పుడు కూడా మీరు లేచి చెప్పడం మీ బాధ్యత సభా సంప్రదాయాలను సభా సంప్రదాయాలకు సంబంధించి రూల్స్ ప్రొసీజర్ సంబంధించిన అంశం విషయంలో మేము వారికి కూడా తెలియజేస్తామని అధ్యక్ష ఎవరైనా రూల్స్కి కానీ ప్రొసీజర్స్ కానీ కన్వెన్షన్స్ కానీ విరుద్ధంగా పోతే తప్పకుండా మీరు వారిపైన చర్య తీసుకునే అధికారం ఉంది ఎవరు అయినా కూడా ఆస్పర్షన్ చేసినా తప్పకుండా రికార్డులను తొలగించండి అధ్యక్ష మేము కూడా ఖచ్చితంగా కూడా దానిపైన నిలబడతాం ఎందుకంటే సభా సాంప్రదాయాలను పాటించాలి డెమోక్రటిక్ స్పిరిట్తోనే ముందుకు వెళ్తామని నేను గౌరవ సభ్యులు హరీష్ రావు గారికి కూడా తెలియజేస్తాను సమయం దానికి ఒకటే సమాధానం చెప్పా ఆయన గురించి ఆయన ప్రతిపక్ష నాయకుడు మాట్లాడేవాళ్ళని ఈ పిల్లలతో ఏం మాట్లాడతాం సార్ ఈ పిల్లలతో మేము మాట్లాడదు సార్ నేను ఒకటి సార్ ఒకటే సార్ ఆయన ఒక మాట్లాడాడు కాళేశ్వరం కాళేశ్వరం కమిషన్ హరీష్ రావు అని ఒప్పుకుంటున్నా నేను ఎక్కడన్నా కమిషన్ ఒక్క రూపాయి తీసుకున్నట్టు నువ్వు బినామీ నారాయణ స్కూల్స్ కొన్నావా కాళేశ్వరం కొన్నావా కమిషన్ నా నా మీద ఒక్క రూపాయి రాజకీయ జీవితంలో రెడీ కాదు ఇప్పుడు ఇప్పుడు పోదాం అర్జెంట్ చేయండి అరే నువ్వు చిన్న మావోజాటి అల్లునియా పదివేల కోట్లు దోసుకున్న దొంగ వీళ్ళు మాట్లాడ అధ్యక్ష స్పీకర్ గారికి అధ్యక్ష హౌస్ ఆర్డర్లు పెట్టేసే కార్యక్రమం చేయాలి ఎవరైనా ఏ ఆస్పెర్సెన్స్ అయినా అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చినా సార్ విఆర్ వెరీ క్లియర్ మనం సభా సాంప్రదాయాలను పాటించాలా డెఫినెట్లీ ఎవరి ఎవరిపైనా ఎవరు ఆరోపణలు చేసినా దానికి సంబంధించి మీరు రూల్స్ ప్రకారం రూల్స్ ప్రకారం ఏ విధంగా మీరు చర్య తీసుకోవాలనో ఏ విధమైన స్టెప్స్ తీసుకోవాలనో తప్పకుండా చేయండి అధ్యక్ష ఆర్ వెరీ క్లియర్ ఆర్ వెరీ ఓపెన్ నేను ఈరోజు సూక్తులు చెప్పడానికి కాదు చెప్పాను సార్ అది కూడా ఏదైనా తప్పుడే చెప్తామని చెప్తున్నాం కదా ఈ రోజు నేను హరీష్ రావు గారికి కూడా చెప్తా ఉన్నాము వారు చేసినా మీరు చేసిన ఎవరు చేసినా విచ్ ఈస్ అగైన్స్ ద ప్రిన్సిపల్స్ ఆఫ్ లెజిస్లేచర్ షుడ్ బి ఆ స్టేట్మెంట్స్ కానీ అవి కానీ డెఫినెట్లీ డెఫినెట్లీ సార్ నేను కాదంటే నేను చెప్తా ఉన్నాం కదా వీఆర్ నాట్ సమయం పదకొండు అవుతుందా ప్రశ్నోత్తరాల రెండు రెండే రెండే క్వశ్చన్స్ అయినాయి ప్రశ్నకు పరిమితమై ప్రశ్న అడిగితే జవాబుకు పరిమితమై చెప్తేనేమో పది ప్రశ్నలకు సభ్యులకు న్యాయం చేసినట్లు అవుతుంది ఈ విధంగా అయితే చేయలేము మేము ఈ విధంగా అయితే చేయలేం మేము దయచేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన స్పీకర్ సార్ నాది ఒక్కటే రిక్వెస్ట్ మీది దయచేసి మీరు ఇక్కడ రూలింగ్ ఇస్తేనే సబరికాల నుంచి తొలగిస్తున్నాం అంటే అది టీవీలో పేపర్లలో టెలికాస్ట్ కాదు అదర్వైజ్ ఇబ్బంది అవుతుంది ఇంకొక చిన్న సబ్మిషన్ సార్ మనం నార్మల్గా రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తాము ఇప్పుడు అసెంబ్లీలో కూడా బయట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాల్సిన అవసరం కనబడతా ఉంది కొంతమంది సభ్యులు పొద్దున్నే బాగా డ్రంక్ చేసి సభలోకి రావడం వల్ల వాళ్ళు ఏం మాట్లాడుతుందో సోయి లేకుండా మాట్లాడే పరిస్థితి వచ్చింది కూర్చో గారు నువ్వు కూర్చోనా అధ్యక్ష ఏదైతే బాగా అనుభవజ్ఞులు చాలా సీనియర్ మోస్టు మాజీ మంత్రి హరీష్ రావు గారు ఇంతకు ముందు మాట్లాడిన వరుడు చాలా బాధాకరమైంది

దయచేసి మీ ద్వారా అఫ్ కోర్స్ మీరు కూడా రెండు సార్లు నేమ్ చేసిండ్రు ఒక మంత్రిని స్పీకర్ గారు నేమ్ చేసే పరిస్థితి వచ్చిందంటేనే ఆ మంత్రి అవమానంగా ఫీల్ కావాలి ఎందుకంటే ఎల్ఏ మినిస్టర్ పోయి పక్కన కూర్చొని అంగివట్టి గుంజినా కూర్చుంటలేడు ఆయన ఆయన పరిస్థితి అది అయితే విషయం ఏంటంటే ఆయన ఇందాక ఎల్ఏ మినిస్టర్ గారు డైరెక్ట్ గా ఎవరి మీద ఆరోపణలు చేయొద్దని రూల్ బుక్ తెచ్చి చూపించాడు ఇప్పుడు మంత్రి గారు లేచి కాళేశ్వరం కమిషన్ హరీష్ రావు అని చెప్పి మరి నా మీద ఆరోపణలు చేసిండు కదా శుద్ధులు నాకే చెప్పడం కాదు శుద్ధులు అందరికీ చెప్పడం కూడా బాబు గారు నేర్చుకోవాలి ఇప్పుడు ఆ విషయం కూడా మంత్రి గారు నా మీద చేసిన ఆరోపణలు చర్చ పెట్టండి ఆన్సర్ ఇస్తా మరి ఆయన వెంకటరెడ్డి గారి కమిషన్ లిస్ట్ చదవమంటే నేను చదువుతాను కాకపోతే నాకు విజ్ఞత ఉంది నోటీస్ ఇచ్చి చదువుతా దయచేసి వారు మాట్లాడినటువంటి అన్ని వ్యాఖ్యలు ప్రశ్నకు సంబంధం లేని వ్యాఖ్యలన్నీ కూడా సభ రికార్డుల నుంచి తొలగించాలని మీ ద్వారా కోరుతున్నా శ్రీధర్ బాబు గారు మా గురించే లేచి చెప్పడం కాదు మీ మంత్రులు మీ సభ్యులు తప్పు చేసినప్పుడు కూడా మీరు లేచి చెప్పడం మీ బాధ్యత సభా సాంప్రదాయాలను సభా సాంప్రదాయాలకు సంబంధించి రూల్స్ ప్రొసీజర్కు సంబంధించిన అంశం విషయంలో మేము వారికి కూడా తెలియజేస్తామని అధ్యక్ష ఎవరైనా రూల్స్ కానీ ప్రొసీజర్స్ కానీ కన్వెన్షన్స్ కానీ విరుద్ధంగా పోతే తప్పకుండా మీరు వారిపైన చర్య తీసుకునే అధికారం ఉంది ఎవరు అయినా కూడా ఆస్పర్షన్స్ చేసినా తప్పకుండా రికార్డులను తొలగించిన అధ్యక్ష మేము కూడా ఖచ్చితంగా కూడా దానిపైన నిలబడతాం ఎందుకంటే సభా సాంప్రదాయాలను పాటించాలి డెమోక్రటిక్ స్పిరిట్తోనే ముందుకు వెళ్తామని నేను గౌరవ సభ్యులు హరీష్ రావు గారికి కూడా తెలియజేస్తాను దానికి ఒకటే సమాధానం చెప్ప ఆయన గురించి ఆయన ప్రతిపక్ష నాయకుడు మాట్లాడే ఈ పిల్లలతో ఏం మాట్లాడతాను సార్ ఈ పిల్లలతో మేము మాట్లాడదు సార్ నేను ఒకటి సార్ ఒకటే సార్ ఆయన ఒక మాట్లాడాడు కాళేశ్వరం కాళేశ్వరం కమిషన్ హరీష్ రావు అని ఒప్పుకుంటున్నా నేను ఎక్కడన్నా కమిషన్ ఒక్క రూపాయి తీసుకున్నట్టు నువ్వు బినామీ నారాయణ స్కూల్స్ కొన్నావా కాళేశ్వరం కొన్నావా కమిషన్ జీవితంలో రెడీ కాదు ఇప్పుడు ఇప్పుడు పోదాం అర్థం చేయండి అరే నువ్వు చిన్న మావోజార్టీ అల్లునియా పదివేల కోట్లు దోసుకున్న దొంగ వీళ్ళు మాట్లాడారు అధ్యక్ష ఆర్డర్లు పెట్టేసే కార్యక్రమం జరుగుతుంది ఎవరైనా ఏ ఆస్పెర్సెన్స్ అయినా అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చినా సార్ విఆర్ వెరీ క్లియర్ మనం సభా సాంప్రదాయాలను పాటించాలా డెఫినెట్లీ ఎవరి ఎవరిపైనా ఎవరు ఆరోపణలు చేసినా దానికి సంబంధించి మీరు రూల్స్ ప్రకారం రూల్స్ ప్రకారం ఏ విధంగా మీరు చర్య తీసుకోవాలనో ఏ విధమైన స్టెప్స్ తీసుకోవాలనో తప్పకుండా చేయండి అధ్యక్ష ఆర్ వెరీ క్లియర్ ఆర్ వెరీ ఓపెన్ నేను ఈరోజు సూక్తులు చెప్పడానికి కాదు చెప్పాను సార్ అది కూడా ఏదైనా తప్పుడే చెప్తామని చెప్తున్నాం కదా ఈ రోజు నేను హరీష్ రావు గారి కూడా చెప్తా ఉన్నాము వారు చేసినా మీరు చేసినా ఎవరు చేసినా విచ్ ఈస్ ద ప్రిన్సిపల్స్ ఆఫ్ లెజిస్లేచర్ షుడ్ బి ఆ స్టేట్మెంట్స్ కానీ అవి కానీ డెఫినెట్లీ సార్ నేను కాదంటే నేను చెప్తా ఉన్నాం కదా వీఆర్ నాట్ సమయం పదకొండు అవుతున్నారు ప్రశ్నోత్తరాలలో రెండు రెండే రెండే క్వశ్చన్స్ అయినాయి ప్రశ్నకు పరిమితమై ప్రశ్న అడిగితే జవాబుకు పరిమితమై చెప్తేనేమో పది ప్రశ్నలకు సభ్యులకు న్యాయం చేసినట్లు అవుతుంది ఈ విధంగా అయితే చేయలేం మేము ఈ విధంగా అయితే చేయలేం మేము దయచేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన